Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆకారమందు మనుష్యుడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువు. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఎలాగో ఆయన సన్నిధిలో చేరి ఆయన వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని, ఆయన వాక్యంలో ఉన్నటువంటి వాక్ మన ఉన్నటువంటి విశేషతను, మర్మాలను దేవుడు తెలుసుకోవడం మనకు మనం తెలుసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి మరి సౌందర్యం కలిగిన వాడో, ఎటువంటి స్వరూపము కలిగిన వాడో, ఆయన మరి ఆకారమందు మనుషుడుగా కనబడిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి అంటే కనిపించినప్పుడు యేసు బయటికి ఇతర మనుషుల్లాగా సామాన్యంగా కనిపించడు. ఆయన దేవత్వము భూమికి రాకముందు ఆయనకున్న మహిమ మనుషుల కంటికి కనిపించక కనిపించకుండా దాచబడింది. దేవునితో ఉన్నటువంటి ఆయన, ఆ మహిమలో ఆయనతో ఉన్నటువంటి ఆయన, ఆయన ఆ మహిమను వీడి భూలోకానికి ఎలా వచ్చాడు అంటే మనుషునిగా వచ్చాడు. అక్కడ ఏడవ వచనంలో మనం చదువుకుంటాం, మనుషుల పోలికగా పుట్టి, ఆయన మనుషుల పోలికలో పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తుడుగా చేసుకున్నాడని మనం చూస్తుంటున్నాం. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి, ఆయన ఆకారము, ఆ ఆకారాన్ని చూడటానికి కూడా ఈ రెండు నేత్రాలు సరిపో. అంత సౌందర్యం కలిగిన వాడు, అంత సుందరుడు. అటువంటి ఆయన ఆకారాన్ని కోల్పోయిన వాడుగా ఉంటున్నాడు. ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా మరణము పొందునంతగా ఆయన తను తను తగ్గించుకున్నవాడుగా ఉంటున్నాడు. కీర్తనలు ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం. ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనం. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను అని చెప్పి చూస్తుంటున్నాం. ఆనాడు ఆయన నరుల చేత నిందించబడిన వాడుగా ఉన్నాడు. అందుకే యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం చూస్తాం, ఇశ్రాయేలీయులు ఆయన్ను తృణీకరించారు, హేళన చేశారు, అవమానపరిచారు, ఆయన్ను మరి ఎంతగానో బాధ పెట్టినట్లుగా మనం చూస్తాం. ఏ పాపము లేనివాడు, పాపము చూడనివాడు, అంతటి గొప్ప దేవుడైనటువంటి ఆయన్ను మరి నరుల చేత నిందింపబడిన వాడు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానములు, ఎవరి నిమిత్తము? పాపుల నిమిత్తం. పాపుల నిమిత్తము పరిశుద్ధుడైనటువంటి ఆయన, పవిత్రత కలిగినటువంటి ఆయన, పరిశుద్ధులలో ఆయన ఎంతో పరిశుద్ధతలో ఎంతో ఉన్నతమైనటువంటి వాడు. ఆయన వంటి వారు భూమి మీద ఎవరు కూడా లేరు. అటువంటి ఆయనను మరి నరులు తృణీకరించారు, నిందించారు. ప్రజల చేత తృణీకరింపబడిన వాడు ఆయన. అవును, ఆయన తృణీకరించబడ్డాడు. యేసు తనను పూర్తిగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఏమన్నాడు? నేను పురుగును అన్నాడు. పురుగు అంటే మనుషులు మరి ఆ యొక్క వారు చేస్తున్నటువంటి ఆ క్రియలు ఎంత భయంకరమైనటువంటి అంటే భయంకరమైనటువంటి పాపపు ఆలోచనలు, పాపపు దుష్ట తలంపులు కలిగినటువంటి వారిని బాగు చేయుట కొరకై తను తను తగ్గించుకున్నవాడుగా ఉంటున్నాడు.
పురుగు కంటే బలహీనమైనది. పురుగు అంటే ఎంత అది మరి దానికి చెప్పడానికి కూడా మనం ఇది కాదు, వికారమైనది. మనుష్యుల తృణీకారానికి గురయ్యారు. పురుగునని యేసు ఎందుకు చెప్పుకున్నాడంటే ఆయన పాపులకు ప్రతిగా వారిలో అతి నీచులు, హీనులు, బలహీనులు స్థానములో ఉన్నారు. కాబట్టి ఆ యొక్క పాపములో ఉన్నటువంటి వారిని, బలహీనతలో ఉన్నటువంటి వారిని, పాపానికి వ్యతిరేకంగా మండే దేవుని కోపాగ్ని భరిస్తూ పాపి స్థానములో నిలిచి బలి అయిపోయారు. ఆకారమును కోల్పోయిన వాడుగా ఉన్నాడు. ఆకారమందు మనుషుడుగా కనబడి ఆయన తన ఆకారమును కోల్పోయిన వారికి మనం చూస్తున్నాం. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. అవును, నరుల చేత ఆయన నిందింపబడిన వాడు, ఎన్నో నిందలు ఎన్నెన్నో రకరకాలుగా మాట్లాడినారు. నువ్వు నిజమైన దేవుని కుమారుడవా, నిన్ను నువ్వు మరి ఆ సిలువ నుంచి దిగు అని చెప్పేసి అని కూడా ఎన్నో మాటలు మాట్లాడారు. ఎంతగానో తృణీకరించారు. ముఖం మీ మీద ఉమ్మివేతలు వేశారు, కొరడాలతో కొట్టారు, వీపంతా నాగడి చాలా వల్ల దున్నబడినట్లుగా కొట్టబడింది. ఆకారమును కోల్పోయాడు. ప్రతి మానవుని కొరకై ఆయన ఆకారాన్ని కోల్పోయి ఆ యొక్క దేహముల నుంచి కార్చిన ఆ రక్తధారలో ప్రతి మానవుణ్ణి కడిగి పరిశుద్ధునిగా, నిర్దోషిగా, నీతిమంతుడిగా చేసి ఆయన సన్నిధిలో కూర్చోబెట్టాడు. అటువంటి గొప్ప మహనీయుడు, అటువంటి నీతిమంతుడు, అటువంటి పరిశుద్ధుడైనటువంటి ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆకారమును కోల్పోయాడు. అటువంటి ఆకారము కోల్పోయినటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. పాపులను పరిశుద్ధులుగా చేయడం కొరకై, నీతిమంతులుగా చేయడం కొరకై ఆయన ఆకారాన్ని కోల్పోయి హేళన చేయబడి, అవమానపరచబడి, క్రుద్దబడి, కొట్టబడి, ఏడవబడి ఆయన ఎంతగానో మరి వేదన పొందినవాడు. తనను తను తగ్గించుకొని ఈ లోకంలో ప్రతి మానవునికి విడుదల, విమోచన అనుగ్రహించినటువంటి ఆ గొప్ప దేవునికి స్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ లోకంలో మేము ఉంటుండగా తండ్రి ప్రభువా, ఎటువంటి తొందరపాటు కలగకుండా మీ కృప మీ కాపుదల కింద భద్రపరిచి కాచి కాపాడేందుకే మీకు స్తోత్రములు. ఆయన ఆకారమును కోల్పోయినంతగా మీరు తగ్గించుకొని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని రిక్తునిగా అయిపోయి మరణము పొందినంతగా విధేయత చూపించిన దేవా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల వేళలో అట్టి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.